డబ్బు మీద పిచ్చి ఉండవచ్చు కానీ అసలు ఆ పెట్టెలో ఏముందో కూడా తెలియకుండా తమ్ముడు అన్నని చంపడానికి ప్రయత్నిస్తాడు. చివరికి నిజం తెలిసాక తను గుండె కొట్టుకొని తను కూడా చనిపోతారు. అసలు ఎందుకు ఆ పెట్టెలోని ఏముంది, అన్నని ఎందుకు చంపడానికి చూశారు? ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. సూరజ్ ఇద్దరు మంచి, సునీలు మంచి అన్నా తమ్ముళ్ళు. ఇద్దరికి చిన్ననాటి నుంచి అన్న అంటే తమ్ముడికి, తమ్ముడు అంటే అన్నకి చాలా ప్రాణముగా ఉంటారు. అలా తర్వాత అన్న మొదట పెళ్లి చేసుకుంటారు. తనకి ఒక కొడుకు. ఆ కొడుక్కి గేమ్స్ ఇలాగా ఆడడం అంటే అన్నీ చాలా ఇష్టం. అందులో బాగా టాలెంటు. వాళ్ళ బాబాయ్ కూడా సపోర్ట్ చేస్తారు. అలాగే తమ్ముడికి పెళ్ళి అయ్యాక కూతురు పుడుతుంది. ఇంకా తన కూతురికి అయితే తెలివితేటలు కొంచెం తక్కువగా అమాయకత్వంగా ఉంటుంది. అయితే తన భార్య అంటుంది, ఇది ఇంత అమాయకంగా ఉంటే మనం దీనికి పెళ్ళి ఎలా చేస్తాము, డబ్బు సంపాదించాలి, ఇంకా మీరు అన్నయ్య కొడుకుకి కాకుండా ఇంకా డబ్బుని దాయడం చూసుకోండి అనేసి అంటుంది. సరే సరేలే అనేసి ఇలాగా అయినా సరే తన భార్య చెప్పింది వినక అన్న కొడుకుకి ఏదో ఒకటి కొనిసిస్తూ ఉంటాడు. అలాగే అన్నీ కూడా తమ్ముడు కూతురికి ఏదో ఒకటి కొంటూనే ఉంటారు. ఇలాగా పక్క పక్కన ఉండి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. తోడికోడలు అయినా సరే ఇద్దరూ కలిసిమెలిసి సరదాగా ఉంటారు. చిన్నదాయి కొంచెం కుల్లి అయినా సరే తన కుల్లి మటుకు బయట పెట్టకుండా సరదాగా కలిసి ఉంటారు. ఇలాగే వీళ్ళిద్దరూ కలిపి పొలాలకు వెళ్ళి పొలం దున్ని అంతా చక్కగా పొలాలు అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇలాగా చూసుకున్నప్పుడు ఒకసారి ఒరే నైట్ కూడా మనం పని చేస్తే త్వరగా వర్క్ అవుతుంది కదా అని అనుకుంటారు. సరేరా అలాగే నైట్ కూడా మనం పని చేద్దాము అనేసి సూరజ్ సునీల్ ఇద్దరూ కలిపి ఆ నైటు పొలం కని వెళ్తారు. అయితే పొలాల్లో నడడం కన్నా బ్రిడ్జ్ మీద నుంచి అలాగ దిగిపోదాము అని బ్రిడ్జ్ మీద నుంచి దిగి వెళ్ళి అక్కడ పని చేస్తూ ఉండగా అక్కడ ఒక పెట్టె దొరుకుతుంది. ఆ పెట్టె అన్న తమ్ములకి దరిద్రం చుట్టుకుంది. ఇంకా వీళ్ళలోని ఒకరికొకరు కుల్లితనాలు స్వార్థంతోని ఆ పెట్టి వల్లే ఏర్పడుతుంది. అయితే ఇలాగా ఆ పెట్టె దొరికేసరికి ఆ పెట్టెని తీసి, ఒరే ఈ పెట్టి ఓపెన్ చేసి చూద్దాంరా, బోల్డ్ డబ్బు ఉంటుందేమో, నా కూతురికి ఎలాగా కొంచెం అమాయకత్వము కొంచెం అదొక టైపు కదా, డాక్టర్లు ఎవరైనా మంచి డాక్టర్లు చూపించవచ్చు, ఈ పెట్టెలో ఏముందో ఏమిటో చూద్దాము అనేసి అంటే అప్పుడు అన్నీ అంటారు, వద్దురా ఈ పెట్టే మనది కాదు గవర్నమెంట్ది అవుతుంది, గవర్నమెంట్కి ఇచ్చేద్దాము అంటారు. ఏమిటి నువ్వు గవర్నమెంట్కి ఇచ్చేస్తానంటావు, మన ఇద్దరికి అవసరమే కదా, ఇది మన పొలమే కదా, మనమే తీసుకుందాం ఈ డబ్బు అనేసి అంటుంటారు. ఇలాగా ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు.
సరేరా ఈ పెట్టి అయితే మనం సైడ్కు ఉంచుదాము, తర్వాత చూద్దాము అని తమ్ముడు అంటారు. సరే అనేసి ఆ పెట్టెని ఒక ప్లేస్లో పెట్టేసి వీళ్ళిద్దరూ ఫస్ట్ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక తమ్ముడు ఇంకా అన్న ఇందులోని బోలు డబ్బు ఉండుంటుంది, ఆ పెట్టెని ఇంకా అన్న అయితే తీయదలుచుకోడు. ఇంకా ఎలాగైనా సరే అన్న మనసు మార్చుదామని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అన్న అయితే మటుకు ఒప్పుకోడు. చూడు సునీల్, ఇది మటుకు నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. ఈ డబ్బు అయితే మటుకు మనం తీసుకోవడానికి వీల్లేదు, ఇది గవర్నమెంట్కి అయితే ఇచ్చేద్దాము అనేసి అంటారు. ఈలోగా అన్న గుడి మీద చిన్న కోపము వస్తుంది. ఆ కోపంతో ఏమీ ఆలోచించుకుంటా ఇంకా అన్నయ్యని ఎలాగైనా మంత్రం ద్వారా చంపేయాలి, లేకపోతే ఇంకా ఆ డబ్బు మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తారు. ఇది మనం పాతకాలం నాటి పెట్టే కనుక మన తాతలే పెట్టుంటారు, కానీ అన్నయ్య ఒప్పుకోవటం లేదు అనేసి ఒక మంత్రగత్తి దగ్గరికి వెళ్తారు. ఆ రోజు నైటే అంతా అలా గడిచిపోతూ ఉంటుంది. అలా మంత్రగత్తి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా అన్నయ్యని నేను తీసుకొస్తాను, నువ్వు ఏదోలాగా తనకి చెయ్యు, తర్వాత తను చనిపోయేలాగా చెయ్యు, నీకు కొంత డబ్బు ఇస్తాను అనేసి అంటారు. సరే సరే మీ అన్నయ్యని ముందు తీసుకురా అనేసి ఆ మంత్రగతి అంటుంది. తను అక్కడికి తీసుకొస్తే అక్కడ చెట్టు దగ్గర అన్నీ చేస్తుంది, ఏవో గీసి నిమ్మకాయ అన్నీ పెట్టి చేస్తుంది. అలా అన్నీ తీసుకొస్తే, ఏంట్రా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఏమిటి అనేసి అంటే, ఆహా ఏమీ లేదు, ఇంకోటి ఇక్కడ కూతురికి బాగోట్లేదు కదా, ఈవిడ దగ్గర చేస్తే నైట్ ఏదో పూజ చేస్తే తగ్గుతుంది అన్నారు అంటారు. లేదురా ఇవన్నీ మూఢనమ్మకాలు, ప్రతిదీ ఇలాగే నమ్ముతామేటి, అది కాదు అన్నయ్య, అది ఎప్పుడు చూడు పిల్లి వెనక్కే తిరుగుతూ ఉంటుంది, పిల్లి మంచిది కాదు కదా అని చెప్పింది విను అనేసి అంటే, సరే ఏదో చెయ్యు అని అంటే, ఇగో ఇదిగో ఈ ఇదిగో ఈ తాయెత్తు మీ అన్నయ్య జోబీలోని నువ్వు ఎలాగోలాగా వెయ్యు, వేస్తే నువ్వు అనుకునేది ఎంత అవుతుంది అనేసి అంటే, సరే సరే ఇవ్వు ఆ తాయెత్తు, మా అన్నయ్యకి మెల్లిగా జోబీలో నీ అయితే వేస్తాను అనేసి అంటారు. సరే అనేసి అంటారు. వాళ్ళ అన్నయ్య అడుగుతారు, ఒరే ఇప్పుడు పాప కోసం ఇది అన్నావు కదా, ఇక్కడ ఏంటి ఈవిడ ఏం చెప్పలేదు అనేసి అంటే, రేపు నైట్ వద్దాంలే అన్నయ్య పద, తనకి ఏదో పనుంది అని చెప్తుంది అనేసి అంటే, సరే సరేరా పద అనేసి అనుకుంటారు. అక్కడ ఈలోగా పిల్లితో పాప ఆడుకుంటే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక పాప నువ్వు ఇంకా ఆడడం చాలు పడుకో అనేసి చెప్తారు. సరే పెదనాన్న అనేసి అంటారు. వాళ్ళ అన్నయ్యకి అంటారు, అన్నయ్య మనం ఒకసారి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఆ పెట్టె నువ్వు వేరే ప్లేస్లో పెట్టేద్దాము, తెల్లవారి మనం వెళ్ళేసరికి ఎవరైనా వచ్చి చూసి తీసేస్తారేమో అనేసి అంటే, సరేరా నువ్వు చెప్పినట్లే చేద్దాము అనేసి ఇద్దరూ కలిపి వెళ్తూ ఉంటారు. ఈలోగా అన్నయ్యకు తెలియకుండా జోబీలోనైతే తాయెత్తు వేసేస్తారు.
ఆ తాయెత్తు వేశాక వాళ్ళ అన్నయ్య బాడీ అంతా బరువు అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కూడా ఏమైందిరా, నాకు క్షణంగా బాడీ అంతా బరువు అయిపోతుంది, నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది అనేసి అంటారు. ఏమీ లేదన్నయ్య, ఉదయం నుంచి మనం అలా పని చేస్తున్నాం కదా అందుకే అయి ఉంటుంది అంటారు. సరేరా అనేసి నడుస్తూ నొప్పి భరించలేక చాలా ఇదిగా అవుతుంటుంది. ఇంకా తమ్ముడు మనసు బాగా కరిగిపోతుంది. ఆ తర్వాత ఏమిటి అన్నయ్య, నిన్నేదో తప్పు చేసినట్లుగున్నాను, నిన్ను అనవసరంగా చంపడానికి ఆ పెట్టే వల్ల ఆ పెట్టే దొరకపోయినా బావును, నీ ప్రాణాలే తీయడానికి చూస్తున్నాను అనేసి మనసులోని బాధపడుతూ ఉంటారు. అయితే నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు, నా కుటుంబాన్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఈ పెట్టే వల్ల అన్నయ్యని చంపడానికి చూశాను అనేసి ఏడుస్తూ ఉంటారు. ఏమైంది తమ్ముడు, ఎందుకలా ఏడుస్తున్నావు అంటే ఇలాగ చెబుతాడు. ఎంత పని చేసావురా, అసలు ఆ పెట్టెలోని ఏముందో కూడా తెలియదే, నా ప్రాణాన్ని తీయడానికి చూస్తున్నావు. సరే, ఒకవేళ నా ప్రాణం పోతే ఈ సంగతి ఈ ఇంట్లో ఎవరికీ చెప్పకు, నీ మీద చెడుగా అనుకుంటారు, నువ్వైనా హ్యాపీగా ఉండు. ఆ పెట్టెలో ఏముందో ఒకసారి చూద్దాము అనే పెట్టె తీసేసరికి అందులోనైతే రాళ్ళు తప్ప ఏమీ ఉండవు. ఇంకా తమ్ముడు మరీ గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు. అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, ఈ దిక్కుమాలి పెట్టి దొరికిన వల్లే ఏదో నిధి ఉంటుందని ఆశపడ్డాను, నువ్వు వద్దన్నావని నిన్నే చంపడానికి చూశాను. ఇప్పుడే వెళ్ళి ఆ మంత్రగతి ద్వారా నీకు నయమయ్యేలా చేస్తానని తన తాయెత్తు అది తీసేసి పట్టుకొని వెళ్దాం అనుకుంటారు. ఆగురా ఆగు అనేసి అంటే, లేదు నేను ఇప్పుడే వెళ్తాను అని ఆ మంత్రగతి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వెళ్ళేసి ఇలాగా చెబుతూ ఉంటారు, చూడు నేను చేయడం మటుకే నా బాధ్యత, మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొచ్చడం నాకేమీ తెలియదు. మా పూర్వీకులు కూడా ఇది ఎన్నో ప్రయోజనాలు చేశారు కానీ చేసేవాడికే, కానీ అది వెనక్కి తీయడం మాకెవ్వడికీ అసలు తెలీదు అంటారు. మరి మా అన్నయ్య పొజిషను ఇంకా మీ అన్నయ్య అంతే, మీరు చేయించినప్పుడు అన్నీ ఆలోచించుకోవాలి, ఇలా కోపం వచ్చి చేసినందుకు ఇంతే అనేసి అంటారు. వెంటనే అన్నయ్య దగ్గరికి వచ్చేసరికి ఆ అన్నయ్య గుండెలు బాదుకొని గట్టిగా గిజుకొని చాలా ఇదిగా డేంజర్గా నొప్పి భరిస్తూ ఉంటాడు. ఈలోగా తను ఇంకా తట్టుకోలేక తన గుండెను గట్టిగా చీల్చేసి ఆ గుండెను అక్కడ పడేస్తారు. ఇంకా అక్కడ చూసి తమ్ముడు వచ్చే, కన్నయ్య ఎంత పని అయింది, నన్ను క్షమించు అన్నయ్య, క్షమించు, నేను తప్పు చేశాను, నిన్ను అనవసరంగా చంపడం చూశాను, నిన్ను రక్షించేది కూడా తెలియదట, నన్ను ఇప్పుడు ఏమి నేను చేసి నేను కాపాడాలి, ఇంకా నీ చావుకి కారణమైన నేను నేను కూడా బతకూడదు అని ఇంకా తమ్ముడు కూడా గట్టిగా గుండెలు బాదుకుంటూ ఉంటుంటారు. అక్కడ చనిపోయిన వాళ్ళ అన్నయ్య పక్కనే తిను కూడా చని పడిపోయి చనిపోతారు. చూసారా ఫ్రెండ్స్, ఆ పెట్టి వల్ల స్వార్థముతోని ఎంతో ప్రేమగా పెంచుకున్న అన్నయ్య ప్రాణాలే తీయడానికి తమ్ముడు చూశారు. తర్వాత నిజం తెలుసుకొని అన్న ఒక ప్రేమతోని తను మారారు. కానీ ఏమైంది? అందుకే మనం ఏదైనా చేసినప్పుడు ఆలోచించుకోవాలి. చేశాక మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవడం అంటే అవ్వదు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ అన్న తమ్ముళ్ళ స్టోరీ మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మళ్ళీ కలుద్దాము. Okay friends, bye friends, bye.